ధరణి దందాపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పోర్టల్ వచ్చినప్పటి నుంచి జరిగిన లావాదేవీలపై సమీక్షించేందుకు సిద్ధమైనట్లు తెలిసింది. ముఖ్యంగా అక్రమ లావాదేవీలపై నజర్ పెట్టినట్లు సమాచారం. అర్ధరాత్రి లావాదేవీలు జరపడానికి కారణమేంటి? ఇలాంటి అనేక అంశాలను వెలికి తీసేందుకు ఫోరెన్సిక్, కమ్యూనిటీ ఆడిటింగ్ చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిసింది. తద్వారా అక్రమాలను నిరూపించి ప్రజల ముందుంచేలా సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కార్యాచరణ రూపొందించినట్లు సమాచారం. ప్రధానంగా రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి జిల్లాల్లో అనేక భూదందాలు సాగాయి. ఇందులో ఈడీ, IT పరిధిలోని భూములు సైతం రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే ఆరోపణలున్నాయి. శేరిలింగంపల్లి, గండిపేట, కూకట్పల్లి, శంషాబాద్, రాజేంద్రనగర్, పటాన్చెరు, సంగారెడ్డి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, షామీర్పేట తదితర మండలాల్లో అనేక అవకతవకలు జరిగాయని కొత్త ప్రభుత్వం భావిస్తున్నది. అయితే ఆఫీస్ టైంలో కాకుండా అర్ధరాత్రి సమయాల్లో ట్రాన్సాక్షన్స్ పూర్తి చేసిన ఉదంతాలపై ఫస్ట్ ఫోకస్ పెట్టినట్లు తెలిసింది. కోకాపేట, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, పుప్పలగూడ, నార్సింగి ప్రాంతాలలో వక్ఫ్, ఇనాం, కాందిశీకుల భూమి, సర్కారీ భూములను ఎవరు కొల్లగొట్టారన్న ఆధారాలను ప్రభుత్వం సేకరిస్తున్నట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాలపై పేచీ నడుస్తున్నది. దీంతో ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా గుర్తించిన ఆధారాలను ప్రజల ముందు ఉంచనున్నారు. ఆ తర్వాత కమ్యూనిటీ ఆడిట్ కూడా చేపట్టేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఆ ట్రాన్సాక్షన్స్ లో సంతకాలు చేసిన వారిని, హక్కుదారులను ప్రజల ముందు ప్రశ్నించనున్నారు. రాజకీయంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్న అపవాద రాకుండా జాగ్రత్త పడుతున్నట్లు సమాచారం. అందుకే ప్రతిదీ record evidence, scientific proofs, community audit ద్వారానే ప్రజల ముందుంచనున్నారు. ప్రభుత్వ చర్యలతో అక్రమార్కుల్లో వణుకు పుడుతున్నది. ముఖ్యంగా వందల వేల ఎకరాలను కొనుగోలు చేసిన కంపెనీలు తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు సమాచారం. అలాగే వారికి సహకరించిన ఐఏఎస్ అధికారులు, తహసీల్దార్లు కూడా అయోమయానికి గురవుతున్నట్లు తెలుస్తున్నది. ఫోరెన్సిక్, కమ్యూనిటీ ఆడిట్లతో తమ తప్పిదాలు బయటపడితే ఎలాంటి చర్యలు ఉంటాయోనని భయపడుతున్నట్లు సమాచారం.